భారతదేశంలోని ప్రముఖ శ్రీ రంగనాథ స్వామి ఆలయాలలో ఒకటిగా *మధ్యరంగం*గా ప్రసిద్ధి చెందిన పులివెందుల పట్టణంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలను ప్రతి ఏటా అత్యంత వైభవంగా నిర్వహించటం ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలో శ్రీ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన **అంకురార్పణ కార్యక్రమాలు** నేడు ఉదయం ఆలయంలో భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ చింతకుంట సుధీకర్ రెడ్డి, ఆలయ ఈవో కె.వి. రమణ, మేడం దినేష్ కుమార్, మల్లికార్జున, నాగబత్తల శేఖర్ పాల్గొన్నారు. అలాగే సీనియర్ జర్నలిస్టులు అల్లం రంగనాయకులురాయల్, ఫణిరాజు, పట్టాభిరామయ్య, దశరథ రామిరెడ్డి, మాజీ దేవస్థాన చైర్మన్ ఒనిడా సుబ్బారెడ్డి, రమణారెడ్డి తదితర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. బ్రహ్మోత్సవాలు విజయవంతంగా సాగాలని స్వామివారిని భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు.